భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పట్టణంలో రామాలయ పరిసర ప్రాంతంలోని సూపర్ బజార్ సెంటర్లో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన భవనం కూలిపోయింది. ఈ ప్రమాదంలో సుమారు ఆరుగురు చనిపోయినట్లు సమాచారం. పట్టణంలో అనేక మంది సామాజిక కార్యకర్తలు ఈ భవనాన్ని నిబంధనలకు విరుద్ధంగా నాసిరకమైన పిల్లర్లతో నిర్మాణం చేపట్టారని భద్రాచలం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి ఫిర్యాదు చేయడం జరిగింది. ఐటీడీఓ రాహుల్ ఈ భవనాన్ని కూల్చివేయాలని పంచాయతీ శాఖకు ఆదేశాలు జారీ చేశారని, అయినప్పటికీ ప్రాజెక్టు అధికారి ఆదేశాలను బేఖాతరు చేయడంతోనే ఈ ప్రమాదం జరిగిందని, పలువురు మరణానికి కారణమైందని తెలిపారు. ఇంటి యజమాని సైతం సామాజిక కార్యకర్తలను అనేక రకాలుగా బెదిరించడం జరిగింది. పట్టణంలోని అనేక బిల్డింగ్ నిర్మాణాలు ఇలాగే నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్నాయని, ఎవరు ఫిర్యాదు చేసినా సంబంధించిన శాఖ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలు వినిపిస్తున్నాయి.
పిల్లర్ విడుతు మీద ఆ స్లాబ్ వేస్తున్నారు, ఆగుద్దని కూలితే పక్కన మనుషుల పరిస్థితి ఏంటండి?
ఇప్పుడు మాన్యువల్గా వేస్తే ఆగిద్దండి, కూలిపోతే మీకే ఇబ్బంది.
అవును చెప్పాము, అన్నీ అన్నీ చెప్పాము, అన్నీ అని. ఆ ఈవో గారు వచ్చారు నిన్న, పాపం ఆయన ఎక్కలేకపోతున్నాడు ఈవో గారు. అన్నంత అసలు ఎన్ని అంతస్తులకి మూడోకే పర్మిషన్ కదా, మరి ఎలా ఇచ్చాడు?
మూడే ఇచ్చారంట. G plus two, G plus two.
G plus two అంతే,
ఇప్పుడు ఏంటి జీ ప్లస్ ఫైవ్ వేశారు.
సిక్స్
జీ ప్లస్ ఫైవ్ అండి.
అవును
వాడు మళ్ళీ షోయింగ్ చేస్తాడు మళ్ళీ వాడు.
బాగానే ఎక్కించావు ఈవో గారిని.
ఈవో గారు డిఎల్పి గారు, కలెక్టర్ గారు వస్తారు రేపు, ఉండండి. రెండు మూడు ఫ్లోర్లు పడేయాలి, అది మనకి మనకి జనానికి ఇబ్బంది.
అదే అదే ఇబ్బంది.
ఈ బిల్డింగ్ కట్టేటప్పుడు నేను పుణ్యం ప్రదీప్ అన్న మేము గొడవ చేస్తాం. ఆ వీడియోస్ అన్నీ ఉన్నాయి, ఈవో ఏం లేదు.
అదే సార్, అది తెగి తీగ తగినంటే మొత్తం పడుద్ది, అది కూడా పడుద్ది.
మనిషేనా రావా అసలు? మనిషేనా రావా అసలు?
గుడి.
ఆ పిల్లర్లు ఏంటి, ఆ భీములు ఏంటి? ప్రతి ఒక్కరు అంటారు అది ఆగదు ఆగదు.